అంటే నేను ఎన్ని రోజులు చేసిన కష్టానికి ఈరోజు ఫలితం దక్కిందనమాట. ఈ టీంలోకి రావడమే నాకు పెద్ద అదృష్టం.
ఎంత సంతోషం ఏదైతే మాకు తెలిసేది.
ఏం గుర్తిస్తాం, నీకు చెప్తే కదా మేము మాకు తెలిసేది. మేము మంచిగా చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఆయన కూడా మంచిగా రావాలి.
నేను కష్టపడి మిమ్మల్ని మంచిగా చూసుకుంటా.
కొడుకును ముందుకు తీసుకురావాలని చెప్పి మేము కోరిక కోరుతున్నాము. ఇంతవరకు నిన్ను చిన్న పిల్లాడి లేకుండా చూసుకుంటున్నాం.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దే.
నాకు ఇదంతా జరిగింది.
మంచిగా మంచిగా నీ ముందుకు వస్తే మంచిగా అసలు.
మంచిగా జరిగింది.
హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, నేను మన ఎస్ఆర్ టీమ్ ఫ్యామిలీలో నేను ఒక మెంబర్ అని మీకు తెలియకపోవచ్చు. నా పేరు రాము. దాదాపు నేను టీంలోకి వచ్చి one year one half year అవుతుంది. సో నేను రిషిమామ తరపున వచ్చాను అనమాట. అంటే మామ నాకు ఫ్రెండ్, ఒక ఫ్రెండ్షిప్ పరంగా టీంలోకి వచ్చాను. సో అసలు ఎందుకు ఈరోజు నేను మీ ముందుకు వచ్చానంటే, ఈరోజు చాలా గుడ్ న్యూస్ అనమాట నాకు. అంటే నేను ఎన్ని రోజులు చేసిన కష్టానికి ఈరోజు ఫలితం దక్కిందనమాట. సో ఫ్రెండ్స్ ఏంటంటే, నేను ఈ టీంలోకి నాకు ఎటువంటి జాబ్ లేకుండా ఏం లేకుండా అయితే వచ్చాను. అట్లాంటి టైంలో మా అమ్మ నన్ను దగ్గరికి తీసుకొని టీంలో పెట్టుకొని నాకు అన్ని బాగోగులు చూసుకొని, అసలు ఒక ఎట్లా అంటే ఒక ఫ్యామిలీలో ఒక కన్న తండ్రి కొడుకుని ఎట్లా చూసుకుంటాడో అంత బాగా నన్ను చూసుకొని ఈ వన్ ఇయర్ అసలు ఏ కష్టం లేకుండా అసలు నా మంచి చెడు మొత్తం మామ చూసుకొని నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. అసలు నేను స్టార్టింగ్లో చాలా అవి ఒక రకంగా ఉండేటోడిని, నన్ను మంచిగా మార్చి ఇట్లా నేను మీ ముందుకైతే తీసుకొచ్చింది మామ అయితే. సో ఫ్రెండ్స్ అసలు మ్యాటర్ ఏంటంటే, నేను ఇన్ని రోజులు ఎస్ఆర్ టీంలో ఉండడం వల్ల ఈ అదృష్టం ఏందో నాకైతే తెలియదు, కానీ ఈ టీంలోకి రావడమే నాకు పెద్ద అదృష్టం. ఈ టీంలోకి వచ్చి నేను ఎప్పుడు ఏ రోజు ఫేమ్ గురించి కానీ ఒక క్రియేటర్ క్రియేటర్ అవుదామని కానీ ఏ రోజు నేను అనుకోలేదు. ఏదేమైనా మామ నా కష్టాన్ని, నా సిచ్యువేషన్ని, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని అన్నీ తెలుసుకొని ఈరోజైతే ఒక నన్ను ఒక స్థాయిలో పెడదామని మామకి అనిపించిందో మరేంటో నాకైతే తెలీదు. ఈరోజు మామ నాకు ఛానల్ అయితే పెట్టేయబోతున్నాడు. నా కష్టానికి ఈరోజు ఫలితం దక్కింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏం లేదు, ప్రతి ఒక్కరికి సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓపిక అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఓపికతో ఉండాలి. అది మనం ఊహించకుండానే మన దరిదాపుల్లోకి వస్తూ ఉంటుంది. దాన్ని అప్పుడు మనం కనిపెడితే చాలు. సో మన హార్డ్ వర్క్ కూడా అంతే ఉండాలి. టైం పాస్ చేస్తే ఏ వర్క్లోనూ సక్సెస్ ఉండదు. సో నేను కూడా ఇన్ని రోజులు ఎంతో కొంత కష్టపడ్డాను. నా కష్టాన్ని గుర్తించే మామ నాకు ఈరోజు ఛానల్ అయితే పెట్టేయబోతున్నాడు. ఈ హ్యాపీ మూమెంట్ని, అంటే ఈ హ్యాపీ మూమెంట్ నాకు మాత్రమే తెలుసు. నా టీం మెంబర్స్కి, నా ఫ్యామిలీకి, ఎస్పెషల్గా నన్ను నన్ను నమ్మి ఇక్కడ దాకా పంపించిన మా వైఫ్కి, మా అమ్మ నాన్నకి ఈ హ్యాపీ మూమెంట్ని వాళ్ళతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ విషయం చెప్తే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో నాకైతే తెలీదు. సో వాళ్ళతో షేర్ చేసుకుందామని ఈ గుడ్ న్యూస్ని అనుకుంటున్నాను. సో ఏదేమైనా మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మా మొత్తానికైతే మా ఇంటికి వచ్చేసాను. ఈ హ్యాపీ మూమెంట్ని మా వాళ్ళతో షేర్ చేసుకుంటాను. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. వెళ్దామా? చలో.
ఏం చేస్తాడో చూస్తున్నాము.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మా ఇంటికి వచ్చిన మా వాళ్ళకి అసలు ఏం అర్థమవుతలేదు. నేను అప్పటి నుంచి కొంచెం నవ్వుకుంటూ కొంచెం అంటే వింతగా కనిపిస్తున్నా వీళ్ళకి చాలా రోజుల తర్వాత.
హ్యాపీగా
సో వాళ్ళకి ఏం అర్థమైతలేదు.
తెలియట్లేదు ఏమైందో ఏంటో అని సంతోషంగా ఉన్నావు చాలా.
అదేనా, నేను సంతోషంగా ఉన్నట్టు మీకు అర్థమవుతుంది, కానీ నేను ఎందుకు సంతోషంగా ఉన్నానో మీకు తెలియదు.
అందుకంటే
తెలియదు.
నేను ఎందుకు సంతోషంగా మీరు ఏమైనా గుర్తించగలుగుతారా?
దేనికి సంతోషంగా ఉన్నావు?
ఎంత సంత ఏమవుతుందో మాకు తెలిసేది.
ఏం గుర్తిస్తాం, నీకు చెప్తే కదా మేము మాకు తెలిసేది.
సరే, నేను నన్ను ఇన్ని రోజులు నమ్మి నన్ను ఒక దగ్గరికి పంపించారు కదా.
పంపించినాం నిన్ను ఇంతవరకు దగ్గర ఓ దగ్గరకు పంపించినాం, మంచి పని అవుతామంటారు పంపించినాం.
పంపించినాం.
మాకు ఇంతవరకు ఏది తెలియదు.
కానీ ఈరోజు నేను పోయిన పని అయింది నాయన.
నువ్వు చెప్తేనే మాకు తెలుసు.
నన్ను నమ్మి మన పరిస్థితులను తెలుసుకొని నా కష్టాన్ని గుర్తించి నాకు సొంతంగా ఒకటి వీడియోలు చేసుకోనికి ఒక ఛానల్ పెట్టించిండ్రు. ఇంకా ఇప్పటి నుంచి ఇక నా కష్టం, నేను ఎంత దాంట్లో కష్టపడితే నాకు అంత భవిష్యత్తు ఉంటుంది.
కష్టపడితే
ఇప్పటి నుంచి మిమ్మల్ని చూసుకుంటా అనే ధైర్యం నాకు ఇప్పుడిప్పుడే కలుగుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఇన్ని రోజులు అది అవుతుందో కాదో అనే భయంతో ఉన్నాను నేను కూడా.
ఆ.
ఇప్పుడైతే ఆ భయం అయితే పోయింది.
ఉమ్.
నన్ను నమ్మి వాళ్ళు పెట్టిండ్రు, నన్ను నమ్మి మీరు అక్కడికి పంపించారు.
అంతే.
మొత్తానికి నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు.
మాకు కూడా సంతోషమే నాయన.
ఉమ్.
ఆయనకు కూడా ఇచ్చిన ఆయనకు కూడా సంతోషమే. మంచి మంచిగా
ఛానల్ పెట్టించిన ఆయన కూడా మాకు చాలా సంతోషపడుతున్నాము.
మంచిగా బతకాలి, రావాలి కోరిక చేస్తున్నాము.
ఇంకా ముందుకు రావాలని మేము కోరిక చేస్తున్నాము. ఆయనకు మేము మంచిగా చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
ఆయన కూడా మంచిగా రావాలి.
అయితే
ఇప్పుడు నుంచి మమ్మల్ని మంచిగా చూసుకో. ఇన్ని దినాలు మేము నిన్ను నమ్ముకొని ఉన్నాము.
అదే అదే నాన్న,
ఉమ్.
ఇప్పటికైనా ఛానల్ మంచిగా పెట్టించాడు కదా.
ఇప్పటికీ ముందుకు పోవాలని మేము ఇంకా కోరుతున్నాము. మమ్మల్ని మంచిగా చూసుకోవాలి మీరు.
మిమ్మల్ని ఇన్ని రోజులు నేను బాధ పెట్టుంటే నన్ను క్షమించండి నాయన.
ఉమ్.
కాకపోతే నేను కూడా ఆడ నా కష్టం మీద నేను పడితేనే నన్ను నన్ను గుర్తించి నాకు ఒక ఛానల్ పెట్టించిండ్రు.
వచ్చింది.
ఆ.
నేను కూడా మిమ్మల్ని ఇన్ని రోజులు బాధ పెట్టినా అనుకుంటున్నా.
నువ్వు ఎంత కష్టపడ్డావో తెలీదు.
ఎందుకంటే పెళ్లి చేసుకొని ఆమెను మీ దగ్గర పెట్టి నేను ఏం పని చేయకుండా పోయి ఆడ ఉంటున్నా, మీకు ఒక రూపాయి కూడా పంపించలేదు.
పంపేది.
కాకపోతే ఇప్పుడు నాకంటూ ఒక గుర్తింపు అనేది వచ్చింది ఆడ.
ఉమ్.
ఇప్పటి నుంచి నేను నేను కష్టపడి మిమ్మల్ని మంచిగా చూసుకుంటా.
అది మంచిగా చూసుకుంటే మంచిది. పెట్టించిన ఆయనకు ఛానల్ పెట్టించిన
మంచిగా
కంగ్రాచులేషన్.
ఆయనకు కూడా మేము ముందుకు ఇంకా పోవాలని కోరుకుంటున్నాం మేము.
thanks ఆయనకు కోరుకుంటున్నాము.
అంద అందరికీ
ఆయన కూడా మంచిగా కోరుకుంటున్నాము.
ఆయన ఇంకా ముందుకు మంచిగా రావాలి బిడ్డ.
ఆయన ముందుకు ముందుకు రావాలి
ఇప్పుడు మంచిగా మమ్మల్ని చూసుకో. ఇన్ని దినాలు నిన్ను ఒక పని చెప్పకుండా తోలిచినాము. మంచిగా హాయిగా మంచిగా ఇప్పుడు ముందుకు పోవాలంట అని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాము.
చల్లగా మంచిగా ఛానల్ మంచిగా పెట్టుకొని ఆయన పెట్టించిన ఆయన కూడా మంచిగా మేము శరణ చేసి మొక్కుతున్నాము.
మంచిగా తెలుసుకుంటున్నాము.
నా కొడుకును ఇంకా ముందుకు తీసుకురావాలని చెప్పి ఆయనకు ఒక ధన్యవాదాలు చేస్తున్నాము.
సో ఫ్రెండ్స్, మామూలు కాదు ఇది. ఎందుకంటే ఒక పెళ్ళైన పర్సన్ భార్యను ఇంటి దగ్గర పెట్టి ఒక సోర్స్ లేకుండా ఒక ఇన్కమ్ లేకుండా ఒక దగ్గర ఉంటున్నాడు. ఒక్క రూపాయి పంపించకుండా ఉన్నా కూడా వీళ్ళు నాకు చాలా సపోర్ట్ చేసిర్రు. నా ఖర్చులకు లేకపోయినా కూడా చాలాసార్లు నాకు హెల్ప్ చేసిర్రు.
మళ్ళీ అతనికే మనీ వేసేవాళ్ళు.
నాకే వాళ్ళు కూలి పని చేసి నాకే రిటర్న్ మనీ కొట్టేటోళ్ళు.
అరే నాయన ఆడ నీ ఖర్చులు ఏమైనా ఉంటాయేమో తీసుకోరా అని చెప్పి నాకే రిటర్న్ డబ్బులు ఇచ్చేటోళ్ళు. సో నిజంగా చెప్తున్నా, ఇంత మంచి అమ్మ నాయన దొరకడం నాకు చాలా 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 అదృష్టం. దాంతోపాటు నన్ను అర్థం చేసుకొని నాతో ఫైవ్ ఇయర్స్ జర్నీ చేసి నాతో ఒక్క రూపాయి లేకున్నా నా సిచ్యువేషన్ని నన్ను అర్థం చేసుకొని, సో దీనికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Thank you so much Bujji నాయన. నిజంగా అంతా నీ ఆశీర్వాదం వల్ల నాకు ఇదంతా జరిగింది.
మంచిగా మంచిగా నీ ముందుకు వస్తే మంచిగా ఆశ.
మంచిగా జరిగింది.
ఆయన కూడా మంచిగా మంచిగా
మంచిగా ఇప్పటి నుంచి అయినా మమ్మల్ని మంచిగా చూసుకో, హాయిగా హ్యాపీగా ఉండు. ఆయన పెట్టించిన ఆయన కూడా మేము ధన్యవాదాలు చేస్తున్నాము.
ధన్యవాదాలు చెప్తున్నాను.
సో ఫ్రెండ్స్, ఎస్ఆర్ టీమ్ అందరికీ నా చాలా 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 thanks. ఎందుకంటే నన్ను నమ్మి నాకు ఛానల్ పెట్టించారు. మీ పేరు ఎప్పటికీ పాడు చేయకుండా జాగ్రత్తగా ఉంటానని కూడా చెప్తున్నా.
ఏం కింద పడేయము.
Thank you so much అందరికీ. నాయన ఎప్పుడైనా నా కొడుకు పని చేస్తలేడు, ఇంకెన్ని రోజులు టైం పడుతుంది, అసలు మమ్మల్ని చూసుకుంటాడా లేదా అని చెప్పి ఎప్పుడైనా మీకు అనిపించిందా?
అనిపించింది. మరి ఎన్ని దినాల సంవత్సరం కొద్దిగా నా కొడుకు పని చేస్తలేడు, ఏం చేస్తలేడు, మమ్మల్ని ఎట్ట నడుపుతాడు, ఏం కథ, ఆడెట్ట బతుకుతాడు, ఏం కథ అని మేము ఒక దేవునికి ఎదురు చూసినట్టు చూస్తున్నాం.
ఎప్పుడైనా ఏడ్చుకుంటా ఎట్లా బతుకుతాడు ఏం సంగతి అని
రోజు బాధపడుతూనే ఉన్నారు.
రోజు ఏడ్చుకుంటానే
వాడికి ఒక మంచి ఛానల్ పెట్టేసి మంచిగా అవుతాడు, మంచిగా అవుతాడు. ఎన్ని రోజులు ఇంకా అందరూ చాలా మాటలు అనుకుంటున్నారు, ఇంకెప్పుడు సక్సెస్ వస్తుంది నీకు అని రోజు బాధపడుతూనే ఉన్నారు, రోజు తలుచుకుంటూనే ఉంటున్నారు.
ఒక్కరోజు లేకుండా నిన్ను తలుచుకుంటూనే ఉన్నాం.
రోజు
నీకేమన్నా పని చెప్పినామా, నా కొడుకు హ్యాపీగా బతుకుతాడు, మంచిగా ఉంటాడు, చేసిన పని సక్సెస్ కానీ అని చెప్పి కూడా దేవునికి మేము మొక్కుతున్నాం రోజు.
రోజు ఏడ్చుకుంటా తుడుచుకుంటా
ఆ పెట్టించిన ఆయన కూడా, ఛానల్ పెట్టించిన ఆయన కూడా మా యొక్క ధన్యవాదాలు చేస్తున్నాము. ఇంకా నా కొడుకును ముందుకు తీసుకురావాలని చెప్పి మేము కోరిక కోరుతున్నాము. ఇప్పటికీ ఇంత వేజ్ అయినా కూడా మేము ఇంకా ఎదురే పెడుతున్నాము, కానీ మేము ఒక రూపాయి మా నీకు పంపలేము. మా ఇంతవరకు నిన్ను చిన్న పిల్లని లేకుండా చూసుకుంటున్నాం.
అవును.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా
ఇంతవరకు నీ భార్యను కూడా మాకు ఒక బిడ్డ లేక మా ఇంట్లో పెట్టుకొని నిన్ను పంపించిన వాడికి
సర్లే మొత్తానికి అయితే
మా కూలి నాలి చేసి అన్ని ఖర్చులు మంచిది చెడ్డదన్నీ మేము చూసుకుంటున్నాం. ఇప్పటికన్నా మంచిగా ఉండి హాయిగా హ్యాపీగా ఉండి మంచిగా చేసుకుని ముందుకు రావాలని మేము కోరుతున్నాం.
అంతే.
సరే, అసలు నీ ఫీలింగ్ ఎట్లా ఉంది?
నా ఫీలింగ్ అయితే ఇంక అసలు చెప్పలేను. ఇన్ని రోజులు నువ్వు ఎంత కష్టపడ్డావో ఎవరికి తెలియకపోయినా నాకు తెలుసు. అదే కష్టంతో నువ్వు చేసావు కాబట్టి అన్న వాళ్ళు మంచిగా ఛానల్ పెట్టించారు. నీకు మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. మనకి చాలా thank you so much S R team అంతా,
ఎస్పెషల్గా మామ, రిషి మామ, నీకు, శ్రీ అన్నకి.
ఎస్పెషల్గా రిషి అన్నకి అలాగే శ్రీ అన్నకి. Thank you, thank you so much అన్న.
చిన్నగా కూడా.
ఈ హ్యాపీ సందర్భంలో లైట్గా స్వీట్ ఏమన్నా తిందాం.
హ్మ్.
ఇట్లా పట్టుకో, నీకోసం స్వీట్ తీసుకొచ్చిన.
అబ్బో! ముందే ప్రిపేర్డ్‌గా ఉన్నావా?
వచ్చే టైంలో తీసుకొచ్చిన. ఇది ఓపెన్.
ఆహా!
బడ్జెట్ ఎక్కువ లేదు.
నేను
లేకపోయినా పర్లేదులెండి.
ఏమంటున్నావు బాగా?
సో
చిన్నదైనా సంతోషంగా హ్యాపీగా చేసుకోవచ్చు.
సో ఇదేమంటారు, చిన్న కేకు పీస్ పట్టుకొచ్చిన. సో ఫ్రెండ్స్, నా బడ్జెట్ అసలు ఎక్కువ లేదు, రెండు పీసులు పట్టుకొచ్చిన.
పర్లేదులెండి బడ్జెట్ లేకపోయినా.
సో నాయనా
మంచిగా మంచిగా.
హ్యాపీగా తిను
హ్యాపీగా మంచిగా ఉండాలి.
బుజ్జి.
హ్మ్. కంగ్రాచ్యులేషన్స్ అండి.
Thank you so much Bujji. అందరికీ చాలా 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 thanks.
Thank you so much.
మా పల్లెల ఎక్కి చూడలేదా మీకు?
ఖచ్చితంగా మేము కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తామని చెప్పి అనుకుంటున్నాం.
హ్మ్.
ఖచ్చితంగా అందరూ మాకు సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటా.
ఛానల్ పేరు ఏంటో తెలుసా నీకు?
ఏంటండి? నేను మర్చిపోయి ఛానల్ పేరే అడగలేదు. ఈ సంతోషంలో అసలు ఛానల్ పేరే అడగలేదు నేను. ఏం పెట్టావు?
ఏం పెట్టా నాకు గెస్ అయ్యి?
ఏమో తెలీదు నాకు. ఎప్పుడు అసలు ఆ గెస్ కూడా చే- అంటే అనుకోని కూడా అనుకోలేదు కదా. ఏం పెట్టావు?
నీ పేరే పెట్టిన.
నా పేరేనా? నా మైనా.
నీ పేరు ఏం పేరు? నువ్వు కొంచెం అప్పుడప్పుడు పిచ్చి పిచ్చిగా చేస్తావు కదా, దాన్ని బేస్ చేసుకొని CrazyMyna vlogs అని పెట్టిన.
ఏం? ఆ. అబ్బో! Thank you, thank you.
బాగుందా?
బాగుంది.
మేము అంటే మా ఛానల్ పేరు ఈ ఈమె పేరు పెట్టిన నాయన.
నా పేరుతో.
ఆహా.
సరే సరే.
సో ఫ్రెండ్స్, అందరూ మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. One second, thank you so much Rishi మామ, and love you so much. అందరూ CrazyMyna vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
Thank you so much.